శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు శ్రీరామనామ క్షేత్రము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నేను కోల్పోయిన ప్రభుత్వోద్యోగమును తిరిగి సాధించుటకై మా గురజాల ప్రాంతవాసులకు కొందరు రాజకీయవేత్తల సహాయమును ఆశ్రయించి తిని. కొన్ని నెలల పాటు ఇట్లు కృషి చేసి తిని. ఫలితము శూన్యము. ఇంతలో 1975 డిసెంబరు నెలలో శ్రీరామకోటి మహోత్సవములు వచ్చినవి. మాస్టర్ గారు ఒక దినమున ప్రవచనము గావించుటకై ఆహ్వానింపబడిరి. ఆ సాయంకాలము ప్రస్తుత కాలమున ఆధ్యాత్మికత యొక్క ఆవశ్యకత అను ఒకే అంశముపై ప్రసంగించవలసినదిగా మాస్టర్ గారిని, నన్ను, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారిని సోదరుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి శ్రీరామనామక్షేత్ర ప్రతినిధిగా కోరెను. అంటే ఒకే టాపిక్ ఒకటే అండి, ముగ్గురు మాట్లాడాలి, ముగ్గురు ఆ టాపిక్ మీదే మాట్లాడాలి. మాస్టర్ గారికి అధిక సమయము కేటాయింపబడినది. వారు వేదిక నుండి క్రిందకు దిగి వచ్చిన పిమ్మట నన్ను విడిగా తన చెంతకు పిలిచి ఇట్లు దృఢస్వనమున హెచ్చరించిరి. నీవు ఎవరిని ఆశ్రయింపరాదో అట్టి రాజకీయవేత్తలను ఇప్పటి వరకు ఆశ్రయించితివి, ఇకపైన అట్లు చేయకుము. ఆశ్రయింపవలసిన వాడు భగవంతుడే. నీకు దేవునిపై విశ్వాసమున్నచో, Master C.V.V. గారి రక్షణపై విశ్వాసమున్నచో, జనవరి నెలలో ఫలానా తేదీ నాడు ఉదయము ఇన్ని గంటల సమయమునకు విశాఖపట్టణమున మా ఇంటికి వచ్చి ఉండవలెను. నీ సంగతి నేను చూచుకొందును. నీవు అట్లు రాకున్నచో నీకు మాస్టర్ గారిపై విశ్వాసము లేనట్లే. ఇక నీతో నాకెట్టి సంబంధమును ఉండబోదు. ఇది నీకు గల భగవద్విశ్వాసమునకు పరీక్ష.
ఆ సమయము ఇన్ని గంటల ఇన్ని నిమిషములకని వారు ఖచ్చితముగా నిర్ణయించిరి. నేను మారు మాటాడక తప్పక అట్లే వచ్చేదను అని చేతులు జోడించి పలికి మిన్నకుంటిని. ఈ సందర్భమున రామకోటి ఉత్సవములలో మాస్టర్ గారు విచ్చేసి ప్రవచించినప్పుడు జరిగిన కొన్ని సన్నివేశములను ముచ్చటించుట సముచితము అనుకొందును. మాస్టర్ గారు రామనామ క్షేత్రానికి వచ్చి ప్రవచనములు ఇచ్చేటటువంటి ఆ సన్నివేశాలని కొన్నింటిని మనకి ఆ సందర్భంగా ఉన్నటువంటి సన్నివేశాలని అందిస్తున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. అందులో ఒక సన్నివేశము, వారు రామనామ క్షేత్రమున రామకోటి ఉత్సవములలో ప్రసంగించుటకు ముందే వారు క్షేత్ర స్థాపక కార్యదర్శి గారకు శ్రీ రాగం ఆంజనేయులు గారు పరస్పరము అభివాదము చేసుకొనిడివారు, గౌరవించడివారు. మాస్టర్ గారు ఒకసారి వేదికపై ప్రసంగింపబోవుటకు ముందు మిత్రుడు శ్రీ పన్నాల జయరామశర్మ క్షేత్రము తరపున మాస్టర్ గారిని సదస్యులకు పరిచయము గావించుచు వారి మహనీయతను కీర్తింపసాగెను. కొంతసేపైన పిమ్మట మాస్టర్ గారు కల్పించుకొని అతనితో ఇట్లనిరి, ఏమోయ్, నారాయణ కీర్తన విడిచి నరకీర్తన చేస్తున్నావు. ఇట్లనుచు అతని పరిచయ వాక్యములను ఆపు చేయించిరి. శ్రీవారి వినయమునకు ఈ సన్నివేశము దర్పణము. ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. మాస్టర్ గారు ఒకసారి వేదికపై ప్రసంగము పూర్తి చేసి క్రిందకు దిగిన పిమ్మట అనేకులు 100కు మించి వారికి పాదాభివందనము చేయసాగిరి. ఇది పరిపాటియే. కానీ ఈసారి ఎంతసేపటికి వారు చేయు పాదాభివందన కార్యక్రమము ఆగలేదు. మాస్టర్ గారు కాలకృత్యము తీర్చుకొనుటకు వెళ్ళవలసి వచ్చినది. జయరామశర్మను ఇటురా, నీతో పని ఉన్నది అని పిలిచి కాలకృత్యములకు దారి చూపమని అడిగిరి. ఇది వారి సరళత. ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. ఒకసారి మాస్టర్ గారు శ్రీరామనామ క్షేత్రము వచ్చిన సందర్భమున గురజాలలో మాతృసేవా దీక్షితుడను అయిన నేను గుంటూరు వచ్చి శ్రీవారిని కలిసికొనలేకపోయి తిని.
నా భార్య శ్రీవారిని దర్శింప కుతూహలముతో వచ్చినది. శ్రీవారు శ్రీహరి ప్రసంగానంతరము వారు వేదిక దిగివచ్చి భక్తుల నమస్కారములందుకొనుచు వారిని పలుకరించుచు వారి యోగక్షేమములను అరయసాగిరి. నా భార్యను మాత్రము పలుకరింపక సాగిపోయిరి. ఈమె బాధపడినది. తనను పట్టించుకొనలేదని నిర్వేదమునందినది. తన బాధను నాకు తెలిపినది. శ్రీవారు సర్వాంతర్యామి అనియు, సర్వజ్ఞులు అనియు, సర్వజీవ సమదాయములు అనియు వారు భౌతికముగా పలుకరింపకపోయినను మన యోగక్షేమములకు వారే కారకులనియు, మన యందు వారికి స్వతంత్రము చనవు ఉన్న కారణముననే పలుకరింపలేదనియు సాంత్వన పరిచితిని. ఇంకో సన్నివేశం చెప్తున్నారండి. ఒకసారి మాస్టర్ గారి ప్రసంగమునకు ముందు ఒక పండితుని ప్రసంగము నిర్ణయింపబడినది. అంతకు ముందు భగవన్నామ సంకీర్తనము వేదికపై సాగుచున్నది. అత్యంత మధురముగాను భక్తిప్లావితముగాను సంకీర్తనము సాగుచున్నది. మాస్టర్ గారు ఆనంద పరవశులై దానిని ఆలకించుచున్నారు. పండితుల వారి ప్రసంగ సమయమును దాటి కూడా సంకీర్తనము కొనసాగుచున్నది. అంటే సంకీర్తనం జరుగుతోందండి, ఆ తర్వాత ఒక పండితుడి ప్రసంగము, ఆ తర్వాత మాస్టర్ గారి ప్రసంగం అన్నమాట. సో ఆ సంకీర్తనానికి ఇచ్చిన టైము దాటిపోయి ఆ పండితుని ప్రసంగ సమయము దాటి కూడా సంకీర్తనం కొనసాగుతూ ఉందిట. తనకు కేటాయింపబడిన సమయము తగ్గునని ఈయనకు ఆందోళన కలిగి తన ఆందోళనను వేదిక క్రింద తన ప్రక్కనే ఆసీనులై ఉన్న మాస్టర్ గారికి వెల్లడించెను. సంకీర్తనము తన ప్రసంగము కన్నా విలువ తక్కువదనియు, తన పాండితీ ప్రకర్షకు సమయము చాలకున్నదనియు యాతన పడుచున్న అతని ఆందోళనను శ్రీవారు గ్రహించిరి. వారు ఆ పండితునికిట్లు బదులు చెప్పిరి. ఇప్పుడు పారవస్యము కలిగించుచున్న భగవన్నామ సంకీర్తన సాగుచుండగా ప్రసంగముల ప్రసక్తి స్మృతికి వచ్చుట విడ్డూరము. మీకు ఇబ్బంది లేకుండా నా ప్రసంగ సమయమును కూడా మీకు విడిచిపెట్టెదను లేండి. మీకు కేటాయింపబడిన వ్యవధానమును మీరు కోల్పోవనక్కరలేదు. కంగారు పడుట మాని సంకీర్తనమును ఆనందించుచు నన్ను ఆనందింపనీయండి అన్నారట మాస్టారు. ఆ పండితుడు ప్రసన్నుడయ్యను అనంటూ పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. అంటే ఆ రామనామ క్షేత్రంలో మాస్టర్ గారు ప్రవచనములు కావించిన సందర్భముగా జరిగినటువంటి వివిధ విశేషాలను మనకి తెలియజేస్తూ ఉన్నారండి. ఒకసారి మాస్టర్ గారు శ్రీరామకోటి ఉత్సవములలో ప్రసంగించుటకు కొలదిసేపు ముందు శ్రీనివాసరావు తోట నివాసిని శ్రీవారి అనుచరి అగు మేళ్ల చెరువు శకుంతలమ్మ గారింటికి విచ్చేసిరి. గుంటూరు ప్రాంతమున గల వారి అనుచరులెల్లరూ అచట సమావిష్టులై వారి దివ్య సన్నిధిని గడిపిరి. ఎవరో మహాపురుషులకు గురువుగారు అరుగుదెంచుచున్నారని ఒక పోస్టు మాస్టర్ గారికి తెలిసినది. ఆయన శకుంతలమ్మ గారింటికి వచ్చిరి. కానీ మాస్టర్ గారు తెల్లని చొక్కా ధోవతి ధరించి సాధారణ గృహస్థ వేషముతో ఉండుట వలన వారి కొరకు తాను ప్రతీక్షించుచున్నారని ఆ పోస్టు మాస్టర్ గారికి కనిపించలేదు. గురువనగా కాషాయ వస్త్రధారి అయిన స్వాముల వారై ఉందిరని ఆయన అభిప్రాయము. గురువుగారి నుండి సమాధానములు రాబట్టు నిమిత్తమై బ్రహ్మ విద్యకు సంబంధించిన ప్రశ్నోపనిషత్తును వ్రాసి తెచ్చుకొనెను. అంటే బ్రహ్మ విద్యకు సంబంధించిన ప్రశ్నలు రాసుకొచ్చారటండి, సమాధానాలు అడుగుదామని. మాస్టర్ గారు వేదికపై ఆసీనులై తమ ప్రసంగమును గావించిరి. పోస్టు మాస్టర్ గారి ప్రశ్నోపనిషత్తు మొత్తమునకు సమాధానములు సంతృప్తికరముగా శ్రీవారి ప్రసంగమున వెలువడినవి. అయినను గురువుగారింకనూ రాలేదను శంక ఆయనకు తీరలేదు. అంటే ఈయన ఏమనుకున్నారంటే, గురువుగారంటే ఏదో కాషాయ వస్త్రాలు కట్టుకొని ఇంకేదో రకరకాలుగా ఉంటారేమో, అదే స్వాముల వార్లు ఉంటారు కదండి, అట్లా ఉంటారేమో అని అనుకున్నారట. అయితే ఈయన ప్రసంగం విన్నాడు, అన్నీ చేశాడు. ఈ ప్రసంగంలో ఈయన ప్రశ్నోపనిషత్తును రాసి తీసుకొచ్చిన అన్నారు కదండి, ప్రశ్నలు అడుగుదామని రాసి తీసుకొచ్చిన ప్రశ్న అన్నిటికీ మాస్టారి ప్రసంగంలో సమాధానాలు వచ్చేసినాయటండి. ఈయన రాసుకొచ్చిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వచ్చినాయట. అయినా ఆయనకేంటి, గురువుగారు ఇంకా రాలేదే అని ఎందుకు రా అనుకున్నాడు అట్లా అంటే కనుక, గురువుగారంటే ఏదో కాషాయ వస్త్రం కట్టుకొని పీఠాధిపతిలాగా ఉంటారని ఈయన అభిప్రాయం. అయినను గురువుగారింకనూ రాలేదను శంక ఆయనకు తీరలేదు. సభలో సమీపములో ఆసీనులై ఉన్న పూజ్యులకు తాతగారు శ్రీరామకోటయ్య గారిని ఈయన గురువుగారు ఇంకనూ రాలేదేమి అని ప్రశ్నించెను.
రామకోటయ్య గారి మహనీయత కూడా ఈయనకు తెలియదు. వారు నవ్వుచు, అంటే తాతగారటండి, నవ్వుచు పోస్టు మాస్టర్ గారితో ఇట్లనిరి, ఇప్పుడు వేదికపై ప్రసంగించిన వారే తమరు ప్రతీక్షించుచున్న గురువుగారు. మీ ప్రశ్నలను అడుగదలిచినచో ఇప్పుడు వేదికపై నుండి దిగిరి కావున వారిని కలిసి అడుగవచ్చును. దానికి పోస్టు మాస్టర్ గారు విస్తుపోయి ఇట్లనిరి, గురువుగారనగా స్వాముల వారని పొరపడి తిని. గృహస్థులైనను ఈ గురువుగారు మహాపురుషులుగా సాక్షాత్కరించుచున్నారు. ఇంకా నేనేమియూ వారిని ప్రశ్నలు అడుగ పని లేదు. నా అన్ని ప్రశ్నలకును వారి ప్రసంగమున సమాధానములు సంతృప్తికరముగా వెలువడినవి. నా ప్రశ్నల చిట్టా వారి సముఖమున ప్రస్తావించక మునుపే ఇట్లు వెలువడుట ఆశ్చర్యము. వారు మహనీయులు అనుటకు ఇంతకన్నా నిదర్శనమేమి? మాస్టర్ గారు నెరపిన ఈ ప్రజ్ఞనే ఋతంభర అని పతంజలి మహర్షి తన యోగసూత్రములలో పేర్కొనెను. మాస్టర్ యోగసూత్రాల్లో చెప్పారటండి, ఈ ప్రజ్ఞనే ఋతంభర అంటారటండి. ఎవరన్నారు ఋతంభర అని? పతంజలి మహర్షి అన్నారట, యోగసూత్రాల్లో చెప్పారట. ప్రవచించువాడు తాను కాదనియు వినువారిలోనూ ప్రసంగములోనూ తన యందును కల అంతర్యామి నుండియే వినువారికి దిగినట్లు ప్రసంగము వెలువడిననియు దర్శించు పెద్దల విషయమున ఇట్లే జరుగును. అంటే ప్రసంగించటం ఏదన్నా చెప్తున్నాము మంచి విషయాలు, భగవత్ సంబంధమైనటువంటి విషయాలు అంటే కనుక చెప్తున్నది నేను అని అనుకుంటే చాలా పొరపాటండి. మాస్టర్ మనకి సనత్సుజాతీయ మొదట్లో కూడా ఇస్తారు. ప్రవచించువాడు తాను కాదనియు వినువారిలోనూ ప్రసంగములోనూ తన యందును కల అంతర్యామి నుండినే వినువారికి దిగినట్లు ప్రసంగము వెలువడిననియు దర్శించు పెద్దల విషయమున ఇట్లే జరుగును అంటున్నారండి. అంటే వినేవాళ్లల్లో, ఆ ప్రసంగంలో, తన యందు అంటే చెప్పేవాడిలో, చెప్పేవాళ్ళలో, వినేవాళ్ళలో, ఆ ప్రసంగంలో మూడిట్లో ఉన్నదెవరు? అంతర్యామియే. కనుక అంతర్యామి నుండియే వినువారికి దిగినట్లు ప్రసంగము వెలువడును అనియు దర్శించు పెద్దల విషయమున ఇట్లే జరుగును. తమ ద్వారమున ప్రసంగము వెలువడుటయే కాని తాము ప్రసంగించుట ఉండదని శ్రీవారే చాలా మార్లు ఉటంకించిరి. అదండి ఇంపార్టెంట్ పాయింట్.
ప్రసంగము మన ద్వారా వెలువడుతుంది, అంతేకాని మనం చెప్పటం ఉండదు. ఇది మాస్టారు చాలాసార్లు చెప్పారటండి. తామును శ్రోతయే అని వారికి అనుభవము కనుక చెప్పేవాడు కూడా శ్రోతే. గురువునకు శరణాగతులై శ్రోతలను గూర్చి తనచే ఉద్ధరింపబడవలసిన అజ్ఞానులను అజ్ఞానమోహమున పడక ప్రసంగించు వారి ద్వారమున దివ్యలోకముల నుండి భావములు, వాణి, అనుభూతి దిగివచ్చును కదా. అంటే స్టేజి మీద కూర్చొని ఎవరైనా ప్రసంగం చెప్తూ ఉన్నారనుకోండి, ఆ కింద కూర్చొని వినేవాళ్ళు శ్రోతలు అంటాం కదండి. ఆ శ్రోతల్ని గూర్చి ఇదిగో వీళ్ళు నాచే ఉద్ధరింపబడవలసిన అజ్ఞానులు అని అనుకుంటే గనక అది పెద్ద అజ్ఞానం అంటున్నారు. అట్లా అనుకోవటం పెద్ద అజ్ఞానం అంటున్నారు. కనుక అలాంటి అజ్ఞాన మోహాల్లో పడక ప్రసంగించు వారి ద్వారమున దివ్యలోకముల నుండి భావములు, వాణి అంటే వాక్కు, అనుభూతి దిగివచ్చును కదా. శబ్దబ్రహ్మగా లోన దర్శనమొసగిన వాణీనాథుడగు సృష్టికర్త, శబ్దబ్రహ్మగా లోపల దర్శనమిస్తున్నటువంటి వాణీనాథుడు అంటే బ్రహ్మగారు. ఆయన ఎవరు? ఆయన సృష్టికర్త. ఆ సృష్టికర్త ఆ బ్రహ్మగారు వాల్మీకి కిట్లు వరమొసగెను. రామాయణం ప్రారంభంలో వస్తుంది. బ్రహ్మగారు వాల్మీకి వరాన్ని ఇస్తారు. ఏమని? నీవు సొంతముగా ఊహింప పనిలేదు, రామకథాంశములను ఎరుగ యత్నింపవలసిన పనియూ లేదు. సీతారాముల చరిత్రలో రహస్యములు ప్రకాశములు అయిన సమస్త విషయములు అవియే నీకు దర్శనమిచ్చును. వానిని యథాతథముగా లిఖించుటయే నీ పని. కావుననే వాల్మీకి లేఖకుడే కాని కల్పనా సామర్థ్యమును ప్రయోగించినవాడు కాదు. ద్రష్టయే కాని స్రష్ట కాడు. రామాయణము ఇతిహాస కావ్యము అనగా చారిత్రక వాస్తవము, వేదార్థ రామణీయకతను ఇముడ్చుకొన్న కావ్యము. భగవదైక్యానుభూతి గల వారందరి విషయము ఇంతియే. కావుననే రామాయణము గిరులు సరస్సులు ఉండునంత కాలము నిలుచునని బ్రహ్మవాక్కు, అనగా వాక్కులు రసభావములు ఉన్నంత కాలము అనియు అర్థము. ఏ భాష ఏ జాతికి చెందిన వారైనను రససిద్ధిని ఆదర్శ జీవనమును పొందదలిచినచో రామాయణమే గతి అని శ్రీవారి సెలవిచ్చిరి.
సందర్భవశాత్తు వేరొక అమూల్య విషయమును ఇచ్చట పొందుపరుచుచున్నాను. ఇచ్చట వాల్మీకి వాక్కుగా దిగివచ్చినది సీతాదేవియే, అందలి రసభావముగా దిగివచ్చినది రాముడే. కావున సీతారాముల దివ్య దాంపత్యమే రామాయణ గాథ, అదియే రామాయణ కావ్యము కూడా. శ్రీరామనామ క్షేత్రమున ప్రతి ఏడు శ్రీరామకోటి మహోత్సవములను ఆరంభించు సందర్భమున ధ్వజారోహణము చేయుట పరిపాటి. ఈ కార్యక్రమము యతీశ్వరుల చేతనే చేయించుట సంప్రదాయము. ఒక ఏడు మాత్రము మాస్టర్ గారిచే క్షేత్ర నిర్వాహకులు ఈ కార్యక్రమమును నిర్వర్తింపచేసిరి. శ్రీవారు గృహస్థులైనను వైరాగ్య సంపన్నులైన మహాయోగి అని క్షేత్రము వారు గుర్తించిరి. యతీశ్వరులతో వీరు సములే. ఒక సభలో పూజ్యులకు శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులు మాస్టర్ గారిని గూర్చి తెల్లబట్టల సన్యాసి అని అభివర్ణించిరి. శ్రీ మహాపూర్ణ మునులు శ్రీవారిని భగవాన్ రమణ మహర్షులతో సమానమగు ఆత్మానుభూతి వైరాగ్యము కలవారని నాతో పలికిరి అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు శ్రీరామనామ క్షేత్రము అనేటువంటి అంశాన్ని చెప్పుకున్నాం మనం ఈరోజు. రేపటి రోజున మనము శరణాగత రక్షణము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.